ఏదో అనుకోని మేము ప్రచండ నాయకత్వంలో సాయుధ పోరాటం ద్వారా ఇక్కడ అధికారంలోకి వచ్చాం కదా, అది క్రమంగా క్రమంగా మారిపోయి మారిపోయి మా బ్రతుకులు చిన్న భిన్నం చేస్తున్న కనుక ఉద్దేశాల్లోకి వచ్చిన తర్వాత ఇక మేము తాడో పేడో తేల్చుకుంటామని సిద్ధపడి ఎలా ముందుకొచ్చారంటే ఎవరు లేరు వాళ్ళ వెనకాల. నేను సైతం అంటూ ముందుకొచ్చారు. అంతకంటే ముందే మనం చూసాం, బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి తరిమి కొట్టే చరిత్ర చూసాం. ఆ తర్వాత శ్రీలంకలో ప్రధానమంత్రిని తరిమి తరిమి కొట్టిన చరిత్ర చూసాం. దీని వెనకాల ఎవరున్నారు? అపారమైన యువశక్తి లేదా? ఆ అపారమైన యువశక్తి ఇలా మన దేశంలో ఎందుకు ఇలా నిద్రావస్థలో ఉన్నది? భారత పాలక వర్గాలు కోరుకునేది కూడా ఇదే. భారతదేశంలో అపారమైన యువశక్తి ఉన్నది. వాళ్ళు కాక ఆలోచించగలిగితే, వాళ్ళు కాక చైతన్యవంతంగా ఆలోచించగలిగితే ఈ గద్దెల మీద మనం కూర్చునే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు అట్లనే ఉంచాలనే ఉద్దేశంతో వాళ్ళు దేశం యొక్క కుళ్ళు కుతంత్రాలు దాంట్లో మనం కూర్కపోయాము. అట్లా ఉన్నాం కాబట్టి మనం దీని గురించి ఇలా మాట్లాడుకునే పరిస్థితిలో లేకుండా అయిపోతుంది. ఎంతకాలం అయింది భగత్ సింగ్ మన ముందు వెళ్ళిపోయి? తొంభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. తను పుట్టి నూట పద్దెనిమిది ఏళ్ళు అవుతున్నది. తను జీవించింది ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే. ఇరవై నాలుగు సంవత్సరాలు అయితే తొంభై నాలుగు సంవత్సరాలు చనిపోయిన తర్వాత కూడా ఎందుకు భగత్ సింగ్ గురించి గొప్పగా మనం మాట్లాడుకుంటున్నాం? మనమే కాదు, ఇలా మతోన్మాదులైన బీజేపీ వాళ్ళు కూడా మతోన్మాదులు దేశభక్తి కొరకు ఇలా ఉరికంబాన్ని ఎక్కడెక్కడ భగత్ సింగ్ గురించి ఇలా చర్చించబడుతుంది. దానికంటే ముందు ఆజాద్ గురించి తను కూడా ఒక సంవత్సరం తేడానే, ఫిబ్రవరి ఇరవై ఏడు నాడు భగత్ సింగ్ కంటే ఇరవై ఒకటో ముందే చనిపోయాడు. ఒక సంవత్సరం తను ముందు పుట్టాడు. తన యొక్క జీవితకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే ఇట్లా ఆ సందర్భంగా ఇంకో అమరవీరుడు సాయుధ పోరాటాన్ని ఎంచుకొని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు తను బ్రతికింది కూడా ఇరవై ఏడు సంవత్సరాలు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అమరత్వం పొందాడు. ఈ ముగ్గురు అమరవీరులను స్మరించుకుంటూ పీవైఎల్ నిత్య కార్యక్రమాలు చేస్తుంది, ప్రతి సంవత్సరం కార్యక్రమాలు చేస్తుంది. ఒకరు ఇరవై నాలుగు, ఒకరు ఇరవై ఐదు, ఒక ఇరవై ఏడు, ఇంత వయసులోనే ఇవాళ మొత్తం దేశాన్ని కూడా మార్చగలిగేటట్టు, దేశ ప్రజలందరినీ కూడా ఆలోచింపజేసేటట్టు వాళ్ళ త్యాగాలు ఎందుకు మిగిలి ఉన్నాయి? ఆ వైపుగా మనం మాట్లాడుతున్నాం, మనం చర్చిస్తున్నాం, ఆ వర్ధంతులు చేస్తున్నాం, ఆ జయంతులు చేస్తున్నాం. నేనెందుకు ఒక భగత్ సింగ్ను కాకూడదు? నేనెందుకు ఆ వైపుగా నా ప్రయాణం కొనసాగించుకున్న ఆకాంక్ష వాళ్ళు ఎందుకు రావట్లేదు? ఇంకా ఒక ఆజాద్ గురించి మాట్లాడుకుంటే నేను స్వతంత్రంగానే ఆజాద్ చనిపోయేంత వరకు ఉన్నాడు. చంపగలిగిన స్థాయిలో ఇంకొకరు చంపగలుగుతా అనుకున్నాడు. కానీ ఆఖరి గుండి నేను మొట్టమొదటిగా ఎప్పుడైతే నేను స్వతంత్రులని ప్రకటించుకున్నాడో నేను ఒకరి చేతిలో చావకూడదు, స్వతంత్రంగానే ఉంటా అని చివరి గుండెను తనే పేర్చుకొని చనిపోయాడు. బ్రిటిష్ వారి సైన్యాలకు సైన్యాలకు లొంగిపోనున్నాడు. వాళ్ళ యొక్క చావుకు నేను భయపడినన్నాడు.
కానీ మనం అలాంటి ధీర చరిత్రల గురించి, అలాంటి త్యాగాల గురించి మనం నిత్యం చర్చించబడుతున్నాం. ఎందుకు మనం ఇంకా ఆలోచించలేకపోతున్నాం? ఈ సమాజ మార్పు కొరకు ఇంతకుముందు చాలా చెప్పాడు మన ఆవిలన, ఒక అసమానత లేని సమాజం నిర్మించాలి. దోపిడీ, పీడన, అణచివేతలు అనేది రాజ్యం కొరకు ఉద్యమాలు కొనసాగుతుంటే ఆ ఉద్యమాలలో మన యొక్క పాత్ర ఎట్లా ఉండాలి? ఆ ఉద్యమాలకు పోతున్న సందర్భంలో మన దాంట్లో విద్యార్థులు, యువకులను ఎట్లా ఐక్యం చేసేటట్టు ఉండాలి? నా వంతు పాత్రను పోషించడానికి నేను ఏం చేయాలి? ఒక ప్రగతిశీల యువకులమైన మనం, సమాజాన్ని మారుస్తామని చెప్పే మనం, అసమానత సమాజం కొరకు జరిగే యొక్క పోరాటంలో భాగస్వామ్యం అవుతున్న మనం ఎందుకు అడుగులు వేయలేకపోతున్నాం? మనం ఇంకా ఫ్యాసిజం వచ్చి పడుతున్నది, మునిగిపోతున్న మన దగ్గరకు వస్తున్నది. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఉద్యమాలు కొనసాగిస్తున్న సందర్భంలో ఇలా సామ్రాజ్యవాద ఉద్యమాలు ఒకవైపు, మరో పక్కన ఫ్యాసిజం ముందుకొచ్చింది. ముందుకొస్తున్న ధర్మం మన ముందున్నది. ఇలాంటి తరుణంలో పీవైఎల్ పాత్ర చాలా గణనీయ పాత్ర మన ముందున్నది. దానికి వ్యతిరేకంగా ఎట్లా మనం ఐక్యమైదాం, ఐక్య ఉద్యమాలు ఎట్లా నేర్పిద్దాం, ఆ ఐక్య ఉద్యమాలలో మనం ఎట్లా భాగస్వామ్యం చేద్దాం, దాంట్లో మన పాత్ర ఎట్లా నిర్వర్తించుకుందాం, దాంట్లో నేనేంటి, నా త్యాగం ఏందనే ఆలోచన రావాలి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం నిత్యం మాట్లాడుకోవడమే కాదు, ఆ వైపుగా మన ఆలోచన ఎందుకు జరగట్లేదు, ఆ వైపుగా మన కర్తవ్యాలు ఎందుకు రూపొందించుకోలేకపోతున్నాం, కండ్ల ముందుకు జరిగే యొక్క విషయాల పట్ల, మన బజార్లో జరిగే విషయాల పట్ల మనం ఎందుకు ఆకలింపు చేసుకోలేకపోతున్నాం? అనేక దారుణాలు కళ్ళు తెరిచి కళ్ళు మూస్తే మన వల్ల కనిపిస్తున్నా కూడా ఇలా చర్చించుకోలేక ఒక తెగ పత్రిక అయ్యే పరిస్థితులకు మనకు ఎందుకు వస్తున్నాం? అందుకే రాజకీయ అవగాహన అనేది పాలక వర్గాలు కోరుకున్న దాన్ని మనం అమలు చేస్తున్నామా? మనం కూడా ఆ మత్తులో మనం కొట్టుకొని పోతున్నామా? ఎట్లా మేల్కొనాలి మరి ఈ సమాజాన్ని ఎట్లా మేల్కొనేటట్టు ఉండాలి మనం? ఈ వయసులో ఒక సామెత కూడా ఉన్నది, యువకుడు పలుగురాళ్ళు కాక తంతే తప్పున పలుగురాళ్ళు ఉంటుందా తప్ప యువకుడికి ఏం కాదనే చరిత్ర పెద్దలు చెప్తుంటారు. మరి ఇలా పలుగురాయి కాదు కదా, చిన్న కంకరాయి లాంటిది ఇట్లా తగిలింది, అమ్మో నాకు కంకరాయి తగిలిందని ఇలా వెనక్కి వచ్చే పరిస్థితికి ఎందుకు నెట్టివేయబడుతున్నాం మనం ఇవాళ? అందుకనే సమాజ మార్పు అంత ఈజీగా జరిగేది కాదు. ఆ సమాజ మార్పు కొరకు ఒకరొకరిలో కూడా వర్గత పెరిగేటట్టు ఉండాలి. మనం ఉన్న ప్రాంతం నుంచి మొత్తం చుట్టూతలు ఏం జరుగుతున్నదో కూడా ఒకటికి నాలుగు ఆకలింపు చేసుకుంటే అర్థం చేసుకునేటట్టు ఉండాలి. దాని కొరకు మన ప్రయత్నంగా మనం ఏం చేసేటట్టు ఉండాలి. వస్తున్న పరిణామాల మీద చూస్తున్న పరిణామాల మీద అధ్యయనం చేసేటట్టు ఉండాలి, దాని వైపుగానే అడుగులు వేసేటట్టు ఉండాలి. ఒక క్రియాశీలకంగా పాత్ర ఉన్నది. అందరూ చెప్తున్నారు, దేశం కూడా చెప్తున్నది. అలా అపారమైన యువశక్తి ఉన్నది, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు అంటున్నారు. కానీ ఏమీ చేయకుండా చేస్తున్నారు కాబట్టి నేను ఇది చేయగలుగుతా అనేక కసి మనలో రావాలి. అప్పుడు మనం ముందుకు పోగలుగుతాం. ఆ వైపుగా అడుగులు వేసేటట్టు ఉండాలి, ఆ వైపుగా తగిన కర్తవ్యాలకు ప్రజల్ని కదిలించేటట్టు ఉండాలి. అదే ఒక సినిమా హిట్ కావాలన్నా పట్టు కావాలన్నా మన మీదనే ఉంటుంది. ఒక సందర్భంలో ఒక సినిమా హాల్ కాడ చూసినట్టుంటే కొత్త సినిమా వచ్చినప్పుడు మొత్తం యువత కేరింత ఎట్లా కనిపిస్తుంటాయో అట్లుంటాయి. వాడికి పాలాభిషేకం విపరీతంగా ఫాలోయింగ్లో ఉంటాయి. ఆ సినిమా వారికి అభిమానం నచ్చిన సినిమా అయినట్టుంటే దాన్ని విజయవంతం చేయడానికి విపరీతమైన సోషల్ మీడియా కూడా ఎంచుకొని ప్రచారం చేసుకుంటుంటారు. మరో సినిమా ఇది అస్సలు బాగాలేదురా అని కూడా అది ఫెయిల్ కావడానికి కూడా ఒక ప్రచారాస్త్రాన్ని గుర్తుకుంటుంది. ఈ రెండింటిలో మన భాగస్వామ్యం ఉంటుంది. అందుకనే ఇవాళ మన మన మైండ్లు ఆ వైపుగా ప్రయాణం చేయకుండా ఈ సమాజ మార్పు కొరకు, సమాజ మార్పు కొరకు ఉద్యమాల వైపు మన ప్రయత్నాన్ని కొనసాగిస్తే, ఆ వైపుగా ముందుకు పోతే తప్పకుండా అంతిమ విజయం ప్రజలదే. ఆ ప్రజల్లో మీరు అజేయంగా ఉంటారు, చిరస్థాయిగా ఉంటారు. అమరుల యొక్క త్యాగాల సాక్షిగా యువజనోద్యమం ముందుకు పోవాలి. ఆ యువజనోద్యమం ఆదర్శవంతంగా ఉండాలి. ఆ యువజనోద్యమం పట్ల ఆలోచిస్తట్టు ఉండాలి. ఆ యువజనోద్యమం చూసి పాలక వర్గాలు భయపెట్టేట్టు ఉండాలి. ఆ స్థాయికి ఉద్యమాన్ని నిర్మించి మరింతగా ముందుకు పోయి ఈ రాజకీయ క్లాసుల చైతన్యంతో మరింతగా అడుగులు వేయాలని కోరుతూ.